హలో, హాయ్, నమస్తే, welcome to hit TV. మనకు సాయంత్రం పూట ఏమైనా స్నాక్స్ తినాలి అని అనిపించినప్పుడు జనరల్గా ఇంట్లో మనం ఏ మిరపకాయ బజ్జీలు లేకపోతే పకోడీయో లాంటివి తింటుంటాం. ఇవి కాకుండా నాన్ వెజ్ స్నాక్స్ తినాలనిపించింది అనుకోండి, జనరల్గా అయితే నెల్లూరు విషయానికి వస్తే చికెన్ పకోడీ ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది అనమాట. కానీ వెరైటీగా కౌంజుపిట్ట పకోడీ, రొయ్యల పకోడీ, మెత్తాళ్ళ పకోడీ వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఎస్, యాక్చువల్గా ఇలాంటి కొన్ని ఐటమ్సే నెల్లూరులోని అన్నమయ్య సర్కిల్లో దొరుకుతున్నాయి అనమాట. ప్రస్తుతం మనం ఇప్పుడు అక్కడికే వచ్చున్నాం. అసలు మెత్తాళ్లతో పకోడీ, అదేవిధంగా ప్రాన్స్ పకోడీ ఇవన్నీ కూడా ఎలా చేస్తున్నారు, కౌన్సుపిట్ట మామూలుగా ఉండేది ఎంత, దాంతో పకోడీ ఎలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం ఈరోజు స్ట్రీట్ ఫుడ్లో తెలుసుకుందాం. వచ్చేసేయండి. ఫుడ్ ఐటమ్స్ ఇప్పటివరకు దాని గురించి ఇంట్రడక్షన్ చెప్పుకున్నాం. యాక్చువల్గా సీన్ లేక వచ్చేసాయి అనమాట. అసలు ఎలా ఉంటుంది, దీని టేస్ట్ ఎలా ఉంటుంది, అదేవిధంగా మాస్టర్ మనతో ఉన్నారు. ఈ కొత్త కొత్త అంటే మెత్తాళ్ళు పకోడీ, కౌన్సుపిట్ట పకోడీ ఐడియా ఎలా వచ్చింది ఒకసారి మాస్టర్ అడుగుదాం. హలో మాస్టర్, ఎలా ఉన్నారు?
హాయ్, హలో, నమస్తే. బాగున్నారా సార్? బాగున్నారా సార్?
ఏంటంత బాగా హడావిడిగా ఉన్నట్టున్నారు?
కొంచెం బిజీ,
ఈవినింగ్ టైమ్స్ ఖచ్చితంగా బిజీ ఉంటారు.
ఖచ్చితంగా బిజీగా ఉంటాం.
మీరు వేస్తున్న పకోడీ ఏంటది?
ఇది వచ్చి chicken normal pakoda.
So చికెన్లో మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
చికెన్ బోన్లెస్ ఉంది, నార్మల్ ఉంది, రెండు రకాలు ఉన్నాయి చికెన్లో.
సో కాజు చికెన్ అంటే
కాజు బోన్లెస్ చికెన్ అది కూడా ఉంది, అది కూడా సపరేట్.
మాస్టర్ యాక్చువల్గా మెత్తాళ్ళు అనేవి మనం ఎప్పుడు వినలేదు. సో ఏంటి దాని స్పెషల్ ఏంటి అసలు?
మెత్తాలు అనే ఐటమ్ ఇక్కడెక్కడ లోకల్లో లేదు, మనం కాకినాడ నుంచి తెప్పిస్తాము. మన దగ్గర స్పెషల్ మెత్తాలు అనేది స్పెషల్ క్వాలిటీ స్పెషల్ మన దగ్గర.
యాక్చువల్గా మెత్తాళ్ళతో కూడా పకోడీ చేసిన తాట మీకు ఎలా వచ్చింది?
<laughs> అంటే రెగ్యులర్గా ఇప్పుడు కాకినాడలో అంటే మా వాళ్ళు అందరూ వేస్తూ ఉంటారు అక్కడ, ఇక్కడ కొత్తగా పరిచయం చేద్దామని చెప్పి తీసుకొని వచ్చాము దాన్ని. చాలా బాగా హిట్ అయింది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
మెత్తాళ్ళ వల్ల
ఉపయోగం అంటే మామూలుగా ఇప్పుడు మనకు చెప్పిన వాళ్ళు ఏంటంటే ఈటీవీ అభిరుచిలో చూస్తుంటారు, అక్కడ ఒక డాక్టర్ చెప్పారనమాట, మెత్తాలు తినడం వల్ల ఏంటంటే ఒక గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పాలు బాగా వస్తాయి, చాలా మంచిది, హెల్తీగా ఉంటారు అని అతను చెప్పాడు. ఇక్కడ మన డాక్టర్లు కూడా సెవెన్ ఐటమ్స్ వల్ల దానివల్ల మనకి ఉపయోగం ఉందని చెప్పారు వాళ్ళు కూడా.
కాకపోతే కౌన్సిపిట్ అనేది ఎంత, దాన్ని మళ్ళీ పకోడీ అంటే ఎలా పాసిబుల్ అయింది అసలు?
<laughs> ఉంది గురు,
మనం చూసింది కౌన్సిపిట్ట పకోడీ.
ఇది కౌన్స్ పట్టింది,
సో ఈ కౌన్సిపిట్టని మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తుంటారు?
ఇది ఫార్మింగ్, ఫార్మింగ్ నుంచి తెప్పిస్తుంటాం.
ఎలా ఉంటుంది మాస్టర్ దీని మేకింగ్ అంతా కూడా?
చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, ఇబ్బంది టేస్ట్ చాలా బాగుంటుంది.
మేకింగ్ ఎంత టైం పడుతుంది? ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ప్రాసెస్ అనేది స్పీడ్ మీద ఉంటాం, ఒక క్వాలిటీ నీట్గా రావాలి కాబట్టి ఒక టెన్ ట్వంటీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇచ్చేస్తుందండి.
ఇకపోతే మన దగ్గర రెస్టారెంట్లో స్టైల్లో అపోలో ఫిష్ కూడా ఉందని తెలిసింది. సో ఏ ఏ చెప్తా ఉంటుంది అది?
గురుగారు? అపోలో ఫిష్ అనేది బోన్లెస్ ఫిష్ మన దగ్గర ఉంటుంది.
మన ఆడియన్స్ అందరి కోసం ఏమేమి వెరైటీస్ ఉంటాయి ఒకసారి చెప్పరా?
చెప్తాను, చూపిస్తారా? మేమే చెప్తాం.
సో మనం కూడా చూద్దాం ఒకసారి ఏమేమి వెరైటీస్ ఉంటాయని. సో ఇక్కడ ఆల్రెడీ మనకు కనిపిస్తున్నాయి రకరకాల రొయ్యలు. ఏముంటాయి మాస్టర్ ఇక్కడ మొత్తానికి?
చికెను నార్మల్ బోన్లెస్, కాజు చికెన్ పకోడా, మెత్తాళ్ళు, బోన్లెస్ ఫిష్, గెండి చేప, లివరు, కందనకాయలు, కౌన్స్ పిట్ట, అన్ని రకాలు ఉంటాయి.
మీరు ఈవినింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు? ఎన్ని గంటలు
ఇందువు చేప, వంజిరము, ఇవి కూడా స్పెషల్ ఐటమ్స్ అనమాట. తప్పకుండా
మీరు ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు, ఎన్ని గంటలకు ఎండ్ చేస్తారు రోజు?
Evening four thirty ten thirty వరకు ఉంటాం.
మన మా ఇక్కడ నెల్లూరు నుంచి యాక్చువల్గా మీరు కాకినాడ అన్నారు కదా, సో నెల్లూరు నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది. పెట్టిన ప్రతి దగ్గర ఇప్పుడు మూడు అవుట్లెట్స్ ఉన్నాయి. మూడు అవుట్లెట్స్లో మంచి రెస్పాన్స్ వచ్చింది, బాగా హిట్ అయింది. టేస్టీగా ఉన్నందువల్ల ఎక్సలెంట్.
మా టీవీ కూడా.
<laughs> తప్పకుండా.
సో మొత్తానికి మూడు బ్రాంచెస్లో అయితే మూడు బ్రాంచెస్ కూడా బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే different different items, Apollo fish, అదేవిధంగా మెత్తాలు. యాక్చువల్గా మెత్తాలు అనేవి మనకు ఎక్కడ కూడా దొరకవు అనమాట. సో వీళ్ళు కాకినాడలో చేసేవండి ఐటమ్ అక్కడ బాగా సక్సెస్ అయింది. ఆ ఐటమ్ని నెల్లూరులో కూడా ఇంట్రడ్యూస్ చేయాలి, వీళ్ళకి కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ కూడా లాంచ్ చేసాం, బాగా సక్సెస్ అయింది. సో ఈ ఐటమ్ మెత్తాలు తినడం వల్ల ఏంటంటే డెలివరీ అయిన లేడీస్ కూడా చాలా ఉపయోగం అని చెప్పి డాక్టర్ గారు కూడా తెలియజేస్తున్న నేపథ్యంలో కంజు పిట్ట, అదేవిధంగా chicken boneless, chicken bone, kaju chicken, Apollo fish, మెత్తాళ్ళు, ఇలా రకరకాల ఐటమ్స్ అన్ని మనకి ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి. ఈ అవుట్లెట్ వచ్చేసి అన్నమయ్య సర్కిల్ ఉంటుందన్నమాట. సాయంత్రం పూట రోడ్డు పక్క నుంచి అలా వెళ్తున్నప్పుడు చాలాసార్లు నేను కూడా ఫ్లేవర్ బాగా ఫీల్ అయ్యాను అనమాట, అరోమా బాగా ఫీల్ అయ్యాను అనమాట, భలే ఉంటుంది స్మెల్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి బ్రేక్ చేద్దాం, అక్కడ ఏముందో చూద్దాం అనిపిస్తుంది. సో మొత్తానికైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఈ మేకింగ్ అంతా మనం చూసాం, ఒకసారి టేస్ట్ చూసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. రైట్, మరి ఇక్కడ గోదావరి చికెన్కి సంబంధించి టేస్ట్ ఎలా ఉంటుందో కొంతమంది కస్టమర్ అడిగి తెలుసుకుందాం. హలో మేడం, ఏం చేస్తుంటారు
హాయ్, నేను సుచిత్ర. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. అకేషనల్గా వస్తుంటాను వర్క్ మీద. బాగుంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది.
మీరు? ఎక్కువగా ఏ ఐటమ్ తీసుకెళ్తుంటారు?
Prawns and fish and price price కూడా రీజనబుల్గా ఉంటుంది అండ్ ఫుడ్ టేస్టీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అందుకని ఎప్పుడు వచ్చినా ఒక ప్లేట్ తీసుకెళ్తాను. ఆ, ఒక రకంగా టేస్ట్ చేసి వెళ్దాము అన్నట్టు ఉంటుంది. Thanks.
రైట్, మనతో ఇప్పుడు నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళతో అడిగి ఇప్పటివరకు మనం మాస్టర్తో మాట్లాడి ఇప్పుడు నిర్వాహకులతో మాట్లాడదాం. హలో మేడం, ఎలా ఉన్నారండి?
బాగున్నా,
బిజినెస్ ఎలా సాగుతుంది?
చాలా బాగా జరుగుతుందండి. అదే
ఈ మెత్తాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ స్టార్ట్ చేయాలని థాట్ ఎలా వచ్చింది మేడం?
అంటే ఇక్కడ ఈ ఐటెం దొరకదండి. మెత్తళ్ళు అంటే ఈ ఊర్లో నెల్లూరులోనే అసలు ఎక్కడా దొరకదు. అందుకని ఇక్కడ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. మా సైడ్ అయితే అక్కడ దొరుకుతుంది కాబట్టి ఇంట్రెస్ట్ లేదు. మెత్తళ్ళు ఇవన్నీ వెరైటీస్ పెడితే బాగుంటది, అందరు తిని జనాలకి అది బాగుంటది కదా. ఇంకా ఎవరైనా సరే ఇది బాగుంది కదా అని చెప్పారు. మా సైడ్ పెట్టాము కానీ మెత్తలు పెట్టలేదు, చికెన్ పకోడీ పెట్టాం. చందువా మా లైఫ్ ఫిష్ తెప్పిస్తామండి. ఇప్పుడు ఇవే కాకుండా పచ్చి చేపలు కూడా సముద్రవి లైఫ్ ఫిష్ సీజన్లో వచ్చే చేపలు అవి కూడా పచ్చి పట్టుకెళ్తున్నారు కస్టమర్లు. కస్టమర్లు ఏమో చాలా మంది ఉన్నారు అక్కడ నుంచి, చెన్నై నుంచి కూడా వస్తున్నారండి కస్టమర్లు. చాలా మంది వచ్చి పట్టుకెళ్తున్నారు. ఇంకా ఈ రొయ్యలు ఇవన్నీ కూడా ఒరిజినల్ జీవన్ సరుకు అని బాగుంటుంది, నెంబర్ వన్ సరుకు. తిన్న ప్రతి ఒక్కళ్ళు బాగుంది బాగుంది అంటే ఇంకోటి స్టార్ట్ చేస్తాం మేము. అక్కడ సిట్టుగుంట రోడ్డు ఒకటి ఒకటి ఉంది బ్రాంచ్, అక్కడ ఖాళీ సెంటర్ ఉందండి, ఆ ఖాళీ సెంటర్లో పెట్టాం. ఇక్కడేమో రాజరాజేశ్వరి గుడి కంట ఆఫీస్ కాడ ఒకటి ఉంది. అక్కడ అందరికీ రెస్పాన్స్ బాగుంది, ఇక్కడ బాగుందని చెప్పేసి ఇంకా రెండు మూడు ఓపెన్ చేసామండి. అక్కడ ఈ పచ్చి ఇదే మెత్తళ్ళు ఉన్నాయి కదా, ఆ మెత్తళ్ళు అయితే పత్యం బాగా పత్యం వాళ్ళు కూడా పనికొద్ది, ఎవరైనా తినొచ్చు. లేడీస్కి పాలు పడతాం, బా పాలింతరాలు పత్తానికి చాలా బాగుంటుందండి అవన్నీ. ఇంకా దాని మీద ఇంకా అన్ని రకాల చేపలు అక్కడ నుంచి తెప్పించడం, పచ్చి కూడా అందరూ అడగడం, ఒకసారి ఇవ్వడం. ఇంకా కొత్తగా ఇంతకుముందు అయితే పద్దెనిమిది సంవత్సరాల క్రితం వడియాల వ్యాపారం పెట్టామండి. అక్కడ చిట్టుగుంట సెట్టుగుంట రోడ్డు రైల్వే స్టేషన్ కాడ ఉంది కదా, వడియాలు పాప్కార్న్ ఇంకా మిక్చర్ ఐటమ్ అంతా పెట్టాం. కొన్ని రోజులు మా ఊరు వెళ్ళిపోయామండి, కొంచెం బాగోక మా వాళ్ళకి అక్కడ ఊరికి వెళ్ళిపోయాం. మళ్ళీ వచ్చి ఇది స్టార్ట్ చేసాం. చిన్నగా ఒక ఒక చికెన్ పకోడీ ఒకటి పెట్టాం ఫస్ట్, దాని బాగుంది. తర్వాత కొంచెం ఒకటి ఒకటి అది ఎండ్రకాయలు అవి కూడా పెట్టాం. ఇంకొకటి ఒకటి స్టార్ట్ చేసాం, చందువ వంజరం ఇంకా అన్ని. ఇంకా అక్కడ దొరికి పులస కూడా సీజన్లో వచ్చి పులస కూడా అడుగుతున్నారు, సీజన్లో అయితే అవి కూడా తెప్పించేస్తాం. అవి కూడా తెప్పిస్తాం. ఇప్పుడు వంజరం అదే సముద్రంలో దొరుకుతాయి కదా పండుగప్ప, కొవ్వింగ చేపలు, ఇంకా ఏది కావాలంటే అది అక్కడ నుంచి వచ్చి లైవ్ చేప అందరూ ఇష్టపడుతున్నారు. మా సైడ్ గోదావరి చేపలు అంటే టేస్ట్ బాగుంటాయని అందరూ కావాలంటున్నారు, అవి కూడా తెప్పిస్తాం సార్.
షాప్ డిజైన్ కూడా మొబైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది మేడం. సో ఎట్లా డిజైన్ చేశారు దీన్ని, అంత ఎలా వచ్చింది థాట్?
అంటే మామూలుగా ఉండింది ఇలా పెడితే బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా, తోపుడు బళ్ళు అయితే సెట్ అవ్వదు కదా, ఇదైతే బాగుంటుందని లైటింగ్ అన్న మా ఆయన గారు సెట్ చేశారండి. అలా కొంచెం కొంచెంగా ఓన్ ఐడియా అదే ఇలా పెడితే బాగుంటుంది అని లైటింగ్ పెట్టి పెట్టి హైట్లో బాగుంటుంది కదా అని సెట్ చేసుకున్నాం. ఇది సెకండ్సే కొనుక్కున్నాం మేము, దాన్ని అలా సెట్ చేసుకున్నామండి. మార్చేసాం.
ఎన్ని సంవత్సరాల క్రితం ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు మేడం? ఫస్ట్ స్టార్టింగ్లో ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇది స్టార్ట్ చేస్తాం అన్నీ రీసెంట్గా రెండు సంవత్సరాలు అవుతుంది, రెండో సంవత్సరం అంతే, ఒకటిన్నర సంవత్సరం అంతే. అంతకుముందు ఆ ట్రాఫిక్ అయిపోతుందని చెప్పేసి చాలా మంది ఆపేశారు. వెళ్ళి మాట్లాడి పెద్దవాళ్ళతో గట్టని ఇంకా ఇలా స్టార్ట్ చేసుకుని పెట్టుకున్నాం. ఇంకా ఫస్ట్ ఇది ఒకటే ఉంది, అక్కడ ఉంది కదా అన్నమయ్య సర్కిల్, అక్కడ ముస్లిమ్స్ ఆయన చిన్న బండి ఉండేది. తర్వాత ఇది అదే అదొకటే ఉంది, ఇది అన్ని తర్వాత అన్ని ఇవన్నీ వచ్చినాయి, చీకులు అవన్నీ వచ్చినాయి కదా, అవన్నీ నెక్స్ట్ వచ్చినాయి అండి.
ఎక్కువగా మెయిన్గా మన దగ్గర ఏ ఐటమ్ బాగా మూవ్ మూవ్ అవుతుంది ఎక్కువ, అంటే కస్టమర్స్ ఎక్కువ ఏం అడుగుతుంటారు?
ప్రాన్స్, పచ్చి మెత్తళ్ళు, బోన్లెస్ అపోలో ఫిష్ అవి ఎక్కువ బాగుంటుంది. చికెన్ పకోడీ ఎప్పుడు రొటీన్గా దొరికేదే కాబట్టి మేము కాజు కూడా యాడ్ చేస్తామండి. స్పెషల్గా కాజు ఇక్కడ ఎక్కడ కాజు ఉండదు. మళ్ళీ అందులో మేము ఇక్కడ అంతా పచ్చిది కాటేస్తారు, మేము అలా కాదు వేపింది కాటేస్తామండి. అంతా వేపింది అయితే ఒక యాభై గ్రాములు పోద్ది పచ్చిది అయితే, మాది వేపిన తర్వాత అలా కాటేసిస్తాం. ఆయిల్ కూడా ఎప్పటికప్పుడే ఫ్రెష్గా వేస్తామండి. టేస్ట్ సాల్ట్ కలర్ అదేమీ కలపం. ఎప్పుడైనా నైట్ మిగిలిపోతే అది పాడేయడమే కానీ మళ్ళీ నెక్స్ట్ వేయడం ఉండదు. అంత క్వాలిటీ బాగుంటుందండి. అందుకే ఇంకా కస్టమర్లు వాళ్ళ వాళ్ళే తెలుసుకొని వాళ్ళ తేడాలో తీసి తెలుసుకొని వచ్చారు. ఇంతకుముందు కూడా అలాగే మీ ఇంకొక ఆయన వచ్చారు, అందరూ కస్టమర్లు చెప్పడం బట్టి అందరూ వచ్చారు.
ఇంకా మీరు బ్రాంచ్లు పెంచుకునే ఛాన్స్ ఏమైనా ఉందంటారా? అంటే కస్టమర్స్ ఒకవేళ అడిగితే?
పెంచుతామండి. అంటే మా అంటే మూడు రన్ అవుతున్నాయి ఆల్రెడీ. ఇక్కడ సారా రోడ్డు ఉంది కదా, అదే పొదలకూరు రోడ్డు ఉంది కదా, అక్కడ అనుకున్నాం, అది చూసాము. షాప్ అది పెడితే పెడదాం అనుకుంటున్నామండి. ఇంకా లేదు పెడితే అడుగుతుంటే పెడతాం సార్. Thanks అండి.
సో మొత్తానికి మూడు బ్రాంచెస్ నెల్లూరులో రన్ అవుతున్నాయి. మూడు బ్రాంచెస్లో కూడా కస్టమర్లు అడిగిన, అంటే ఇక్కడ ఎక్కువ రష్ అవుతుందని చెప్పేసి కస్టమర్స్ అడగడం వల్ల డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లాంచ్ చేశారు. సో ఈ బస్సు ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నాం మొబైల్ బస్సు, ఈ బస్సు కూడా వీళ్ళ సొంత ఐడియా. అంటే షాప్ పెడితే అటు ఇటు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, లేదంటే తోపుడు బండ్ల మీద మనకి ఇదంతా వర్కౌట్ కాదని ఆలోచించినప్పుడు సో వాళ్ళ హస్బెండ్కి వచ్చిన ఐడియా ఇదనమాట. ఒక ఒక సెకండ్ హ్యాండ్ ఒక వెహికల్ కొనుక్కొని దాన్ని ఇట్లా ఏదైతే మనకు మనకు వంట వండడానికి, అదేవిధంగా ఐటమ్స్ అన్ని తీసుకురావడానికి, ఎక్కడి నుంచి తీసుకెళ్ళడానికి ఏ విధంగా అయితే మనకు వీలుగా ఉంటుందో అవన్నీ కూడా మనకి ఇక్కడ ప్రిపేర్ చేసుకొని బస్సునంతా కూడా చక్కగా రెడీ చేసుకున్నారు. ఒకసారి చూసినట్లయితే మనం మనం ఒకప్పట్లో హైదరాబాద్లో అప్స్టేర్ బస్సెస్ ఉన్నాయన్నమాట. సో ఆ విధంగా ఉన్నాయన్నమాట. సో మొత్తం ఆ బస్సు అంతా కూడా రెడీ చేసి ఒక వెహికల్ తీసుకొని దాని అంతా రెడీ చేసుకున్నారు. పైన టాప్ అంతా రెడీ చేసుకున్నారు. సో మొత్తానికి రెగ్యులర్గా మెత్తాళ్ళు, అదేవిధంగా అపోలో ఫిష్ ఇట్లాంటి ఐటమ్స్ ఎక్కువగా అడుగుతుంటారని చెప్పి చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ సాయంత్రం పూట స్నాక్స్ తినాలనుకునే వాళ్ళకి మాత్రం the best choice ఇక్కడ. అంటే మూడు బ్రాంచ్లు రన్ చేస్తున్నారంటే వీళ్ళ టేస్ట్ ఎంత బాగుంటుందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో వాళ్ళు చెప్పినట్టు ఫ్రెష్ ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ ఆయిల్ వాడడం, మిగిలిపోయినంత పడేయడం తప్ప మిగతా మళ్ళీ మేము ఎప్పుడు తిరిగి దాన్ని పక్క రోజు వాడమని చెప్పి చెప్తున్నారు. సో సాయంత్రం పూట అయితే మాత్రం ఇక్కడ రష్ హెవీగా ఉంటుంది. వాస్తవానికి కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సో ఎనిమిది తొమ్మిది అయ్యేసరికి హెవీ రష్ ఉంటుందన్నమాట. సాయంత్రం పూట స్నాక్స్ తినాలనుకునే వాళ్ళకి మాత్రం the best choice అని చెప్పుకోవచ్చు. ఇది ఇవాళ స్ట్రీట్ ఫుడ్. కెమెరా పర్సన్ సునీల్తో జోసెఫ్, హిట్ టీవీ, Nellore నుంచి.